సంక్షిప్త శివపురాణం. రోమహర్షణుడు ఋషులతో శివుణ్ణి లింగరూపంలో కూడా పూజించవచ్చు. దీనివలన సమయాసమయాలతో సంబంధం లేకుండా ఏ ప్రదేశంలోనైనా సులభంగా శివుణ్ణి ఆరాధించవచ్చు అని శివపురాణం చెబుతుంది అని చెప్పగా ఋషులు శివలింగం గురించి చెప్పుమని అడిగారు. అప్పుడు రోమహర్షణుడు, లింగం శివుని ప్రతిరూపం. చాలా లింగాలున్నాయి. ఎక్కడైతే భక్తులు చేరుతారో అక్కడ శివుడు లింగరూపంలో ఉంటాడు. అయినా ముఖ్యమైన లింగాలు పన్నెండు ఉన్నాయి. వీటిని జ్యోతిర్లింగాలు అంటారు. సోమనాథం, మల్లికార్జునం, మహాకాలం, ఓంకారం, కేదారం, భీమశంకరం, విశ్వనాథం, త్రయంబకం, వైద్యనాథం, నాగేశం, రామేశ్వరం, ఘృష్ణేశ్వరంలు ద్వాదశ జ్యోతిర్లింగాలుగా ప్రఖ్యాతిగాంచాయి. వాటి గురించి వివరిస్తాను వినండి అని ద్వాదశ జ్యోతిర్లింగాల గురించి చెప్పాడు. మొదటి జ్యోతిర్లింగం సోమనాథం. దక్షుని కుమార్తెలు ఇరవై ఏడు మందిని చంద్రుడు వివాహమాడాడు. అందులో ఒక భార్య పేరు రోహిణి. చంద్రుడు రోహిణిని ఎక్కువగా ప్రేమించాడు. ఇతర భార్యలను పట్టించుకోకపోవడంతో వారంతా తండ్రి అయిన దక్షునికి చెప్పారు. దక్షుడు చంద్రుణ్ణి చాలాసార్లు హెచ్చరించాడు. అందర్నీ సమానంగా చూడమన్నాడు. కాని చంద్రుడు ఆ మాటల్ని పెడచెవిన పెట్టాడు. చంద్రుడు రాను రాను క్షీణించిపోతాడని దక్షుడు చంద్రుణ్ణి శపించాడు. అప్పుడు చంద్రునికి ఏమి చెయ్యాలో పాలుపోలేదు. అతడు బ్రహ్మ వద్దకు వెళ్ళి సలహా అడిగాడు. బ్రహ్మ శివుని గురించి తపస్సు చెయ్యుమని చంద్రునికి చెప్పాడు. చంద్రుడు ప్రభాస తీర్థానికి వెళ్ళి సరస్వతీ నది ఒడ్డున ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి ఆరు నెలలు శివుని గురించి తపస్సు చేశాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. చంద్రుడు తనకు దక్షుడు ఇచ్చిన శాపాన్ని గురించి చెప్పాడు. అప్పుడు శివుడు, సరే, దక్షుని శాపాన్ని పూర్తిగా తిప్పలేము, మధ్య మార్గం చెబుతాను. నీవు కృష్ణపక్షంలో క్షీణిస్తావు, శుక్లపక్షంలో వృద్ధి చెందుతావు. ఇది సమంజసం అని శివుడు అన్నాడు. ఇది విని చంద్రుడు సంతోషించాడు. చంద్రుడు ప్రతిష్ఠించిన సోమనాథలింగం జ్యోతిర్లింగాలలో మొదటిది. శివుడు ఆ తీర్థంలో ఎప్పుడూ ఉంటాడు. రెండవ జ్యోతిర్లింగం మల్లికార్జునుడు.
గణేశుడు వివాహం చేసుకోవడంలో కార్తికేయుడు మోసగింపబడ్డాడు. శివపార్వతుల వద్ద ఉండడం ఇష్టం లేక క్రౌంచపర్వతం మీద నివసిస్తున్నాడు. పార్వతి చాలా విచారించింది. ఆమె దేవతల్ని, ఋషుల్ని, గంధర్వుల్ని, అప్సరల్ని పంపి అతన్ని తిరిగి రమ్మన్నది. కాని కార్తికేయుడు తిరిగి రాలేదు. శివపార్వతులే అతని వద్దకు వెళ్ళి వచ్చేవారు. కాని కార్తికేయుడు వారిని తనకు దగ్గరగా కూడా రానీయలేదు. కార్తికేయుని నివాసానికి కొంత దూరంలో శివపార్వతులు నివసించసాగారు. ఈ స్థలమే మల్లికార్జునుని స్థలం. మూడవ జ్యోతిర్లింగం మహాకాలుడు. క్షిప్రానదీ తీరంలో అవంతీ నగరముంది. వేదప్రియుడనే బ్రాహ్మణుడు అవంతీ నగరంలో నివసించేవాడు. అతడు ప్రతిరోజు శివుణ్ణి పూజించేవాడు. తన నలుగురు కుమారుల్ని కూడా శివభక్తుల్ని చేశాడు. కుమారుల పేర్లు దేవప్రియ, ప్రియమేధ, సువృత మరియు సువ్రత. అక్కడకు దగ్గర్లోనే రత్నమాల అనే పర్వతం మీద దూషణుడు అనే రాక్షసుడుండేవాడు. దూషణుడు దుర్మార్గుడు. వేదాలన్నా మతమన్నా గిట్టదు. వేదపఠనం చేసేవారిని, యజ్ఞయాగాలను నిర్వహించేవారిని చంపేవాడు. అతనికి అవంతీపురంలోని వేదప్రియుడు, అతని కుమారుల విషయం తెలిసింది. వేదప్రియుడు చనిపోయాడని, అతని కుమారులు ప్రతిదినం శివుణ్ణి పూజిస్తూ ఉంటారని దూషణునికి తెలిసింది. దూషణుడు తన సహచరులతో అవంతిపై దాడి చేశాడు. వేదప్రియుని కుమారులను చంపుతానని బెదిరించాడు. కాని వారు భయపడలేదు. వారు శివుణ్ణి ప్రార్థిస్తూనే ఉన్నారు. అప్పుడు అకస్మాత్తుగా పెద్ద శబ్దం వచ్చింది. లింగానికి ముందు ఒక గొయ్యి ఏర్పడింది. ఆ గోతి నుండి శివుడు ఆవిర్భవించాడు. శివుని యొక్క గర్జనకే దూషణుడు భస్మమయ్యాడు. మిగిలిన సైన్యం పారిపోయింది. ఆ స్థలంలోనే ఉండమని ఆ బ్రాహ్మణ కుమారులు శివుణ్ణి ప్రార్థించగా అందులకు శివుడు అంగీకరించాడు. ఈ స్థలాన్ని మహాకాలం అంటారు. నాలుగవ జ్యోతిర్లింగం ఓంకారం. ఒకనాడు నారదుడు వింధ్యపర్వతం వద్దకు వెళ్ళాడు. వింధ్యపర్వతం నారదునికి ఆతిథ్యమిచ్చింది. కాని వింధ్యపర్వతం గర్విష్టి. ఎవరికి కావలసిన వస్తువైనా నా వద్ద ఉంది అని అన్నది. అప్పుడు నారదుడు, కావచ్చు, కాని సుమేరు పర్వతం నీకంటే కూడా గొప్పది. ఎందుకంటే దేవతలందరూ అక్కడే ఉంటారు అని నారదుడు అన్నాడు.
వింధ్యపర్వతం సుమేరుతో సమానం కావాలనుకుంది. శివుణ్ణి గురించి తపస్సు చేసింది. ఆరు నెలలు తపస్సు చేయగా శివుడు ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు తన మీదే శివుడు ఉండాలని, అప్పుడే తాను సుమేరుతో సమానం కాగలనని వింధ్యపర్వతం కోరుకుంది. అందులకు శివుడు అంగీకరించాడు. వింధ్యపర్వతం ప్రార్థించిన లింగమే ఓంకారం. జ్యోతిర్లింగాలలో ఐదవది కేదారం. విష్ణువు ఒకసారి నరుడుగాను నారాయణుడుగాను అవతరించాడు. వారిద్దరూ చాలా కాలం బదరికాశ్రమంలో తపస్సు చేశారు. అక్కడికి దగ్గరలోని హిమాలయాలలో కేదార శిఖరం ఉంది. వారి తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమయ్యాడు. మీరిద్దరూ నా గురించి ఎందుకు తపస్సు చేస్తున్నారో నాకు తెలియదు. నిజానికి నేను మిమ్మల్ని ప్రార్థించాలి. ఏదైనా మీరు నా గురించి తపస్సు చేశారు కాబట్టి మీకు ఏం కావాలో కోరుకోండి అన్నాడు. లింగరూపంలో శివుడు కేదార శిఖరంపైన ఎల్లప్పుడూ ఉండాలని నరనారాయణులు కోరుకున్నారు. శివుడు అందులకు అంగీకరించాడు. అదే కేదారేశ్వర జ్యోతిర్లింగం. జ్యోతిర్లింగాలలో ఆరవది భీమశంకరం. రామాయణంలో రాముడు రావణున్నే కాక కుంభకర్ణుణ్ణి కూడా సంహరించాడు. సహ్యాద్రి పర్వతాల మీద కర్కటి అనే రాక్షసి నివసిస్తూ ఉండేది. ఆమె కుంభకర్ణుణ్ణి వివాహం చేసుకుంది. ఆమె కుమారుడు భీముడు. ఒకనాడు భీముడు తన తల్లితో, అమ్మా, నేను ఎవరి కుమారుడను? మనం ఈ అడవిలో ఒంటరిగా ఎందుకుంటున్నాం అని అడిగాడు. అప్పుడు కర్కటి, నా విషాదగాథను చెబుతాను విను. నేను విరాధుడు అనే రాక్షసుణ్ణి వివాహమాడవలసి ఉంది. కాని రాముడు విరాధుణ్ణి సంహరించాడు. కుంభకర్ణుడు ఇక్కడికి వచ్చి నన్ను వివాహమాడాడు. నాకు నువ్వు జన్మించావు. కుంభకర్ణుడు నన్ను లంకకు తీసుకొని వెళ్తాను అన్నాడు. కాని అతన్ని కూడా రాముడు సంహరించాడు. నేను లంకను చూడనే లేదు. అందుకే ఇక్కడ మనం ఒంటరిగా ఉన్నాం. ఇక ఎక్కడికి వెళ్ళలేము అని అన్నది. భీముడు ఆ కథను విని చాలా విచారించాడు. అతడు విష్ణువు మీద పగ తీర్చుకోవాలనుకున్నాడు. రాముడు విష్ణువు యొక్క అవతారమని భీమునికి తెలుసు. భీముడు చేతులు పైకెత్తి బ్రహ్మను గూర్చి వెయ్యి సంవత్సరాలు తపస్సు చేశాడు. అప్పుడు బ్రహ్మ ప్రత్యక్షమయ్యాడు. తాను చాలా బలవంతుడు కావాలని భీముడు కోరాడు. బ్రహ్మ ఆ వరాన్నిచ్చాడు. మొదటిగా విష్ణుభక్తుడైన కామరూపరాజుపై దండెత్తాడు. అతని రాజ్యాన్ని దోచుకొని రాజుని అతని భార్యని జైలులో పెట్టాడు. మిగిలిన ప్రపంచాన్ని జయించాలని బయలుదేరాడు.
కారాగారంలోనే రాజు, రాణి శివుణ్ణి గూర్చి ప్రార్థించారు. ఈ విషయాన్ని భటులు భీమునికి చేరవేశారు. భీముడు రాజుని చంపడానికి నిశ్చయించుకున్నాడు. భీముడు రాజు శిరస్సును ఖండించడానికి కత్తి ఎత్తగా శివుడు త్రిశూలంతో దానిని తోసివేశాడు. భీముడు శివునిపైకి బల్లేన్ని విసిరాడు. కాని త్రిశూలంతో దానిని శివుడు తిప్పికొట్టాడు. భీముడు ఏ ఆయుధాన్ని ప్రయోగించినా శివుడు దానిని ధ్వంసం చేశాడు. చివరకు శివుడు భీముణ్ణి, అతని రాక్షసగణాన్ని సంహరించాడు. అప్పుడు దేవతలు సంతోషించి శివుడిని లింగరూపంలో అక్కడే ఉండమని ప్రార్థించారు. అందులకు శివుడు అంగీకరించాడు. అదే భీమశంకర జ్యోతిర్లింగం. జ్యోతిర్లింగాలలో ఏడవ జ్యోతిర్లింగం విశ్వనాథుడు. ఈ లింగం వారణాసిలో ఉంది. వారణాసి చాలా పవిత్రమైనది. బ్రహ్మదేవుడు ఇక్కడ తపస్సు చేశాడు. బ్రహ్మదేవుడు ఎంత ఘోరమైన తపస్సు చేశాడంటే దానిని విష్ణువు కూడా నమ్మలేనంతగా తపస్సు చేశాడు. తాను నమ్మలేనని విష్ణువు తల ఊపినప్పుడు విష్ణువు యొక్క కర్ణాభరణం క్రింద పడింది. ఆ ప్రదేశాన్ని మణికర్ణిక అంటారు. ఇది చాలా పవిత్ర తీర్థం. ప్రపంచమంతా లయమైన వారణాసి ధ్వంసం కాలేదు. ప్రళయం సంభవించినప్పుడు శివుడు తన త్రిశూలం మీద వారణాసిని నిలిపి రక్షించాడు. మరలా సృష్టి మొదలైనప్పుడు వారణాసిని యథాస్థానంలో ఉంచాడు. ఒకసారి బ్రహ్మను చూడడానికి శివపార్వతులు వచ్చారు. ఐదు ముఖాలతోటి బ్రహ్మ శివుని శ్లోకాలు పఠిస్తున్నాడు. శ్లోకాన్ని ఒక ముఖం తప్పుగా చదివింది. అప్పుడు శివునికి కోపం వచ్చి తన ఫాలనేత్రంతో ఊడబెరికాడు. కాబట్టి శివునికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది. ఊడబెరికిన బ్రహ్మశిరస్సు శివుని వీపుకి అంటుకుంది. శివుడు ఎక్కడికి వెళ్ళినా అది అలాగే ఉంది. కాని శివుడు వారణాసి రాగానే శిరస్సు ఊడిపడింది. వారణాసి చాలా పవిత్రమైన స్థలమని శివుడు గ్రహించాడు. అందుకు తాను అక్కడే ఉండడానికి నిశ్చయించుకున్నాడు. అదే విశ్వనాథ జ్యోతిర్లింగం. జ్యోతిర్లింగాలలో ఎనిమిదవది త్రయంబకం. దేశానికి దక్షిణాన బ్రహ్మపర్వతం ఉంది. ఆ పర్వతం మీద గౌతముడు, అతని భార్య అహల్య నివసిస్తున్నారు. వారు పదివేల సంవత్సరాలుగా అక్కడ తపస్సు చేస్తున్నారు. వంద సంవత్సరాలుగా అక్కడ వర్షాలు లేవు. నీరు లభ్యం కావడం లేదు. కరువు వల్ల చాలా జీవులు చనిపోయాయి. గౌతముడు సముద్రదేవుడైన వరుణుణ్ణి ప్రార్థించాడు. వరుణుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. గౌతముడు వర్షాలు కురిసేటట్లు వరమివ్వండి అని అన్నాడు.
ఆ పని నా వల్ల కాదు, అది నా శక్తికి మించినది. ఇంకేదైనా వరం కోరుకో అని వరుణుడు అన్నాడు. అయితే ఈ అరణ్యంలో ఒక సరస్సును నిర్మించండి, అది ఎల్లప్పుడూ నీటితో నిండి ఉండేటట్లు వరమియ్యండి అని గౌతముడు అన్నాడు. ఇది వరుణుడు చెయ్యగలిగిందే కాబట్టి అక్కడ ఒక సరస్సు నిర్మించబడింది. మిగిలిన ఋషులు కూడా ఆ సరస్సు నీరే ఉపయోగించుకుంటున్నారు. సాధారణంగా గౌతముని శిష్యులు నీరు తేవడానికి వెళ్తారు. కాని ఇతర ఋషుల భార్యలు వారిని నీరు తెచ్చుకోకుండా ఆటంకపరుస్తున్నారు. అందువల్ల అహల్య స్వయంగా నీరు తేవడానికి బయలుదేరింది. ఇతర ఋషుల భార్యలు అహల్యను కూడా వేధించారు. కాని ఆమె ఏమీ అనలేదు. ఆ ఋషుల భార్యలు అహల్యా గౌతముల మీద వారి భర్తలకు చాడీలు చెప్పారు. మొదట్లో వారి భర్తలు పట్టించుకోలేదు. తరువాత తరువాత అహల్యా గౌతములు దుర్మార్గులని నమ్మారు. వారిద్దరూ శిక్షింపబడాలని అనుకొని గణేశుణ్ణి ప్రార్థించారు. గణేశుడు ప్రత్యక్షమై ఋషులను మీకేం కావాలి అని అడిగాడు. ఆశ్రమం నుండి అహల్యా గౌతముల్ని బహిష్కరించేలా చెయ్యండి అని ఋషులు అన్నారు. ఇది అన్యాయమైన కోరిక అని తెలిసిన గణేశుడు ఆ వరాన్నివ్వడానికి నిశ్చయించాడు. కాని అతని మనస్సులో ఋషులు వారి భార్యలు శిక్షింపబడాలని ఉంది. గౌతమునికి కొంత వ్యవసాయ క్షేత్రం, ధాన్యం ఉన్నాయి. గణేశుడు బక్కచిక్కి ఆకలితో ఉన్న ఆవు రూపాన్ని ధరించాడు. పండిన పంటను తినేశాడు. గౌతముడు ఆవుని తోలడానికి ప్రయత్నించాడు. అతడు ఒక గడ్డిపోచ పట్టుకొని అదిలించాడు. ఆవు క్రిందపడి చనిపోయింది. ఇది చాలా దుస్సంఘటన. అది గోహత్యా పాతకం. ఇతర ఋషులు అహల్యా గౌతముల్ని వారి ఆశ్రమం నుండి బహిష్కరించారు. వారు చాలా దూరంలో ఒక ఆశ్రమాన్ని నిర్మించుకున్నారు. ఇతర ఋషులు వారితో తెగతెంపులు చేసుకున్నారు. గోహత్యా పాతకాన్ని పోగొట్టుకోవడానికి గౌతముడు ప్రాయశ్చిత్తం చేసుకోవాలనుకున్నాడు. ప్రపంచమంతా తిరిగి రావాలని ఇతర ఋషులు చెప్పారు. తరువాత ఒక నెల రోజులు కఠోర తపస్సు చెయ్యాలన్నారు. తరువాత వంద పర్యాయాలు ప్రదక్షిణలు చేసి వంద కడవల నీటితో స్నానం చెయ్యాలన్నారు. ఇది ప్రాయశ్చిత్తం. ఇదంతా అహల్యా గౌతములు ఆచరించారు. శివుణ్ణి గురించి చాలా కాలం ప్రార్థించారు.
అప్పుడు శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. తన ఆశ్రమంలో ఎల్లప్పుడూ గంగ ప్రవహించాలని గౌతముడు కోరాడు. శివపార్వతులు కూడా ఆశ్రమంలో ఉంటే తాను ప్రవహిస్తాను అని గంగ అన్నది. అందులకు శివపార్వతులు అంగీకరించారు. అదే త్రయంబకలింగం. ఇది ఎనిమిదవ జ్యోతిర్లింగం. ఆశ్రమంలో ప్రవహించే గంగకు గోదావరి అనగా గౌతమి అని పేరు. కాబట్టి త్రయంబకం గోదావరి తీరంలో ఉంది. ఇతర ఋషులు వారి భార్యలు బ్రహ్మపర్వతం చుట్టూ నూటొక్క ప్రదక్షిణలు చేసి తమను క్షమించమని అహల్యా గౌతముల్ని కోరారు. అహల్యా గౌతములు వారిని క్షమించారు. జ్యోతిర్లింగాలలో తొమ్మిదవ జ్యోతిర్లింగం వైద్యనాథం. శివుణ్ణి మెప్పించడానికి రాక్షసరాజైన రావణుడు హిమాలయాలలో తపస్సు చేశాడు. మొదట్లో కైలాస పర్వతం మీద తపస్సు చేశాడు. కాని శివుడు ప్రత్యక్షం కాలేదు. తరువాత దక్షిణాన ఉన్న వృక్షఖాండక అనే ప్రదేశంలో తపస్సు చేశాడు. అయినా శివుడు ప్రత్యక్షం కాలేదు. భూమి మీద పెద్ద గోతిని తవ్వి దానిలో కూర్చొని తపస్సు చేశాడు. ఆ గోతిలో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. అప్పటికి శివుడు ప్రత్యక్షం కాలేదు. రావణుడు ఆత్మాహుతి చేసుకుందామనుకున్నాడు. రావణునికి పది తలలున్నాయి. ఒక్కొక్క శిరస్సుని అగ్నికి ఆహుతి చేశాడు. తొమ్మిది తలలను ఆహుతి ఇచ్చిన తరువాత శివుడు ప్రత్యక్షమయ్యాడు. చాలు రావణా, చాలు, నీకేం కావాలి అని శివుడు అడిగాడు. నేను చాలా బలవంతుడిని కావాలి, నా తొమ్మిది తలలు సజీవం కావాలి అని అన్నాడు. శివుడు ఆ వరాలిచ్చాడు. రావణుడు తపస్సు చేసిన స్థలాన్ని వైద్యనాథం అంటారు. రావణుడు బలవంతుడు కావడం దేవతలకు ఇష్టం లేదు. రాక్షసులు తమను అణగదొక్కుతారని దేవతలు భయపడ్డారు. దేవతలు పంపగా నారదుడు రావణుని వద్దకు వచ్చి అతని సంతోషానికి కారణమడిగాడు. అప్పుడు రావణుడు తనకు వరమెలా వచ్చిందో వివరించాడు. అప్పుడు నారదుడు, నీవు శివుణ్ణి నమ్ముతున్నావా? శివుడు నీకు వరమిచ్చాడని అనుకుంటున్నావా? అదంతా అబద్ధం రావణా. కావాలంటే నీవు కైలాస పర్వతాన్ని ఎత్తు. నీవు ఆ పని చేస్తే నీకు బలముందని నమ్ముతాను అని అన్నాడు. నారదుని చేత పురికొల్పబడి రావణుడు కైలాస పర్వతానికి చేరుకున్నాడు. పర్వతాన్ని పైకెత్తాడు. ఆ కదలికకు శివపార్వతులు అలజడి చెందారు. రావణుణ్ణి సంహరించేవాడు పుడుతాడని శివుడు రావణుణ్ణి శపించాడు. ఆ వ్యక్తి విష్ణువు యొక్క అవతారాలలోని శ్రీరాముడు.
జ్యోతిర్లింగాలలో పదవ జ్యోతిర్లింగం నాగేశుడు. దారుకుడనే రాక్షసుడుండేవాడు. అతని భార్య దారుకి. పశ్చిమ సముద్ర తీరాన వారు నివసిస్తున్నారు. పార్వతి దారుకికి ఒక వరమిచ్చింది. దారుకి ఎక్కడికి వెళ్తే అక్కడికి అడవి కూడా వెళ్తుందనేది ఆ వరం. అడవిని ఆధారంగా చేసుకుని దారుకుడు, దారుకి ప్రపంచాన్ని బాధిస్తున్నారు. యజ్ఞాల్ని నాశనం చేస్తున్నారు. ధర్మవర్తనుల్ని చంపుతున్నారు. మిగిలిన వారు ఔర్వుడనే మహర్షి వద్దకు వెళ్లారు. రాక్షసుల బారి నుండి ప్రపంచాన్ని కాపాడమని ప్రార్థించారు. రాక్షసులు ఎవరినైనా హింసిస్తే వారే మరణిస్తారని ఔర్వుడు రాక్షసులను శపించాడు. ఈ శాపాన్ని విన్న వెంటనే దేవతలు రాక్షసులపై దాడి చేశారు. రాక్షసులు సందేహంలో పడ్డారు. దేవతలతో తాము యుద్ధం చేయకపోతే తాము చనిపోతారు. యుద్ధం చేసినా ఔర్యుని శాపం వల్ల చనిపోతారు. అందువల్ల వారు సముద్రంలో దాక్కున్నారు. పార్వతి వరం వల్ల అరణ్యమంతా సముద్రంలోకి పోయి రాక్షసులకి ఆవాసమైంది. రాక్షసులు సముద్రంలోనే నివసిస్తున్నారు. భూమిపైకి రాలేదు. సముద్రం మీద ప్రయాణించే వారందర్నీ చంపడం లేదా బంధించడం చేస్తున్నారు. ఒక రోజున వారు శివభక్తుడైన ఒక వైశ్యుణ్ణి పట్టుకున్నారు. కారాగారంలోనే అతడు ఒక లింగాన్ని ఏర్పాటు చేసుకుని శివుణ్ణి ప్రార్థించడం మొదలుపెట్టాడు. రాక్షసులు అది గమనించి అతన్ని చంపాలని ఆయుధాలతో దాడి చేశారు. ఆ వైశ్యుని పేరు సుప్రియుడు. శివుడు సుప్రియునికి పాశుపతాస్త్రాన్ని ఇచ్చాడు. దానితో ఆ వైశ్యుడు చాలామంది రాక్షసుల్ని హతమార్చాడు. తరువాత పార్వతి జోక్యం చేసుకుని మిగిలిన వారిని రక్షించింది. సుప్రియుడు ప్రార్థించిన లింగం నాగేశుడు. జ్యోతిర్లింగాలలో పదకొండవ జ్యోతిర్లింగం రామేశ్వరం. రావణుడు సీతను అపహరించాడు. రాముడు సీత కోసం చాలా ప్రదేశాలలో వెతికాడు. అతనికి కోతులు సహాయం చేశాయి. చివరకు వారు సముద్ర తీరానికి వచ్చారు. సముద్రాన్ని ఎలా దాటాలా అని రాముడు ఆలోచించాడు. అతనికి ఆ సమయంలో దాహం వేసింది. ఎక్కడైనా మంచినీరు దొరుకుతుందేమో ప్రయత్నించమని రాముడు వానరుల్ని కోరాడు. వారు నీరు తెచ్చారు. కాని శివుణ్ణి ప్రార్థించనిదే నేను నీరు త్రాగను అని రాముడన్నాడు. అప్పుడు రాముడు శివలింగాన్ని తయారుచేసి దానిని సుగంధ పరిమళ భరితమైన పూలతో పూజించాడు. అతని ప్రార్థనకు మెచ్చి శివుడు, పార్వతి అనుచరులు రాముని ఎదుట ప్రత్యక్షమయ్యారు. శివుణ్ణి ఆ స్థలంలోనే ఉండమని రాముడు ప్రార్థించాడు. సముద్ర తీరాన ఉన్న ఈ లింగమే రామేశ్వర జ్యోతిర్లింగం.
జ్యోతిర్లింగాలలో పన్నెండవ జ్యోతిర్లింగం ఘృష్ణేశుడు. దక్షిణాన దేవా అనే పర్వతముంది. సుధర్ముడనే బ్రాహ్మణుడు అక్కడ నివసించేవాడు. అతని భార్య సుదేహ. వారిద్దరూ ధర్మవర్తనులై దేవతల్ని పూజించేవారు. వారికి సంతానం లేదు. సుదేహ చాలా విచారగ్రస్తురాలయ్యింది. ఇతర స్త్రీలు ఆమెను అవమానిస్తూ ఉండేవారు. సుధర్ముడు ఒక ప్రయోగం చేయాలనుకున్నాడు. అతడు రెండు పువ్వుల్ని కోసి అగ్నికి సమర్పించాడు. అందులో ఒక పువ్వు సంతానాన్నిచ్చేదిగాను రెండవది ఇవ్వనిదిగాను భావించాడు. ఆ రెండింటిలో ఒకదానిని ఎంచుకోమని భార్యకు చెప్పాడు. భార్య రెండవ దానిని ఎంచుకుంది. దీనిని బట్టి తనకు సంతానం కలిగే భాగ్యం లేదని సుధర్ముడనుకున్నాడు. సుదేహను ఓదార్చడానికి చాలా విధాలుగా ప్రయత్నించాడు. కాని ఆమెకు ఓదార్పు కలుగలేదు. పైగా విచారంగా ఉండేది. సుదేహ తన భర్తతో, మీరు మళ్లీ వివాహం చేసుకోండి, అప్పుడైనా సంతానం కలగవచ్చు. నా మేనకోడలు ఘృష్ణని వివాహం చేసుకోండి అని అన్నది. అప్పుడు సుధర్ముడు, వద్దు, ఆమె నీ మేనకోడలు కాబట్టి ప్రేమిస్తున్నావు. ఆమెకు కుమారుడు కలిగితే నీకు అసూయ కలుగుతుంది, నువ్వు ఆమెను ద్వేషిస్తావు అని అన్నాడు. అప్పుడు సుదేహ, లేదు, అలా ఏం జరగదు అని చెప్పి భర్తను ఒప్పించింది. సుధర్ముడు ఘృష్ణను వివాహమాడాడు. ఘృష్ణ ప్రతిరోజు నూటా ఒక్క లింగాల్ని మట్టితో తయారుచేసి పూజించేది. పూజ పూర్తయిన తరువాత లింగాల్ని సరస్సులో పడవేసేది. ఒక లక్ష లింగాల్ని పడవేసిన తరువాత శివునికి వారిద్దరి మీద దయ కలిగింది. ఘృష్ణకు అందమైన కుమారుడు జన్మించాడు. కుమారుడు పుట్టిన తరువాత సుదేహ స్వభావం మారిపోయింది. ఆమెకు అసూయ కలిగింది. ఘృష్ణకు ప్రాధాన్యమిచ్చి తనను ఒక పరిచారికగా చూస్తున్నారని భావించింది. ఒకనాటి అర్ధరాత్రి ఆ బాలుణ్ణి ముక్కలుగా నరికి సరస్సులోకి విసిరివేసింది. ఈ సరస్సులోనే ఘృష్ణ లింగాల్ని పడవేసింది. అలవాటు ప్రకారం ఘృష్ణ ప్రొద్దున్నే లేచి ఒక లింగాన్ని పూజిస్తూ ఉంది. పక్కమీద రక్తం కనిపించింది. ఆమె కుమారుడు కనిపించలేదు. అందరూ చాలా భయపడ్డారు. కాని ఘృష్ణ ఏమీ కంగారు పడకుండా పూజ చేస్తూనే ఉంది.
ఘృష్ణ యొక్క భక్తికి మెచ్చి శివుడు ఆమె కుమారుణ్ణి బ్రతికించాడు. సుదేహని తన త్రిశూలంతో చంపాలనుకున్నాడు. కాని ఘృష్ణ ఆమెను క్షమించమని కోరింది. ఘృష్ణ యొక్క క్షమాగుణానికి మెచ్చి ఆమెకు ఇంకొక వరమిస్తానన్నాడు శివుడు. అప్పుడు ఘృష్ణ శివుడు ఎల్లప్పుడూ సరస్సులో ఉన్న ఒక లింగంలోనే ఉండాలని కోరింది. దీనినే ఘృష్ణేశుడంటారు.